ఇంట్లో పదిహేను రోజుల కోసం తయారు చేసి పెట్టిన snacks డబ్బా కేవలం ఒక్క పూటలోనే ఖాళీ అయితే అప్పుడు ఎలా ఉంటుంది సిచ్యువేషన్? ఒక్కసారి ఊహించుకోండి. ఊహించుకోవడం ఎందుకు, ఇప్పుడు నేను చూపించబోయే snacks కనుక మీరు తయారు చేసి పెట్టారు అంటే మీరు ప్రాక్టికల్గా ఎక్స్పీరియన్స్ చేస్తారు. అది కూడా ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి ఉండే విధంగా చాలా అంటే చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. తప్పకుండా మీరు చూసి ట్రై చేయండి. మరి ఆ ప్రాసెస్ని చూసే ముందు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక ఈ ప్రాసెస్ కోసం ముందుగా ఒక మిక్సింగ్ జార్ని తీసుకొని దాంట్లోకి ఉప్మా రవ్వని ఒక హాఫ్ కప్పు వరకు వేసుకొని మెత్తటి పౌడర్లా బ్లెండ్ చేసుకోవాలి. ఇక దాంట్లోకి ఒక మూడు ఎండుమిరపకాయలని, ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకొని మరొకసారి బ్లెండ్ చేసుకొని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒకటిన్నర కప్పుల వరకు గోధుమ పిండిని కూడా వేసుకొని దీంతో పాటుగానే ఒక టేబుల్ స్పూన్ బియ్య పిండిని, అలాగే ఇంకొంచెం healthy గా ఉండడం కోసం నువ్వులని ఒక రెండు టీ స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని దీంతో పాటుగానే రుచికి సరిపడినంత ఉప్పుని, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ని కూడా వేసుకొని ఇవన్నీ పిండిలో ఈవెన్గా కలిసిపోయేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇక దాంట్లోకి నీళ్ళని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి ముద్దను తయారు చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన కొద్దిగా ఆయిల్ని అప్లై చేసి అంతా కూడా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి హాఫ్ అన్ అవర్ పాటు అలాగే వదిలేయాలి. ఇక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఈ పిండి ముద్దని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోగానే మనకి సాఫ్ట్ పిండి ముద్ద తయారవుతుంది. ఇక దాంట్లో నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకొని పొడిపిండిగా గోధుమ పిండిని చల్లుకుంటూ ఇలా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. వీలైనంత పలచగా వచ్చేలాగానే రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైనా నైఫ్తో కానీ ఇలా సన్నటి స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. వీలైనంత సన్నగా కట్ చేసుకొని మనకి కావలసినన్ని పీసెస్గా ఇలా తయారు చేసుకోవాలి. ఇక ఆ తర్వాత అడ్డంగా కూడా మనకి కావలసిన సైజులో కట్ చేసుకోవాలి. ఇలా అన్నింటినీ ఒకేసారి కట్ చేసుకొని ఇలా కనుక తీసాము అంటే ఎక్కడా కూడా కింద స్టిక్ అవ్వకుండా చాలా బాగా పైకి వచ్చేస్తాయి. ఇక ఇలా తయారు చేసుకున్న వీటన్నింటినీ ఒకేసారి ఎక్కువగా కూడా తయారు చేసి పెట్టుకోవచ్చు. ఇలా చేసుకున్న వాటిల్లో నుంచి కొద్ది కొద్దిగా మాత్రమే బాగా వేడెక్కిన నూనెలోకి వేసుకొని ఫ్లేమ్ని మీడియం టు హైకి అడ్జస్ట్ చేసుకొని కంటిన్యూస్గా ఇలా టర్న్ చేసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసేయాలి. అప్పుడే ఇవి బయటకు తీసిన తర్వాత మంచి కలర్లోకి మారిపోతాయి. ఇక వీటిని చల్లబడిన తర్వాత ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లోకి వేసుకొని స్టోర్ చేసుకోవడమే. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉండడమే కాకుండా ఎంతో టేస్టీగా ఉంటాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, అస్సలు మిస్ అవ్వకుండా మీరు ఈ స్టైల్లో రెసిపీని ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయడమే కాకుండా కావాల్సిన వారికి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి.